Hi founders, good evening. ఇప్పుడు ఫిబ్రవరి రెండో వారంలోకి వస్తున్నాం. అదేవిధంగా మరి ఇప్పుడు అప్డేట్స్ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ కేవైసీ కంప్లీట్లో ఉన్నాం, ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఫైనల్గా ఫలాలు ఫలితాలు అందుకోబోయే ఆ పరిస్థితుల్లో ఉన్నట్లు బిల్మస్ట్ గారి వీడియోలు కానీ, అదేవిధంగా మైకెల్లిస్ గారి కొన్ని విషయాలు వింటే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ప్రజెంటు షూర్గా ఈ మంత్లో మరి పాపప్ మెసేజ్ మంచిగా రావచ్చు, అదేవిధంగా యాస్ గారి మీటింగ్ ఉండకపోవచ్చు. తర్వాత ఏదైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అవి కూడా ఉండొచ్చు అన్నమాట. తర్వాత ట్రైనింగ్తో పాటు పబ్లిక్ లాంచ్లోకి వెళ్ళబోతున్నాం. మొత్తం విషయాలన్నీ మనకు ఖచ్చితంగా మన ముందుకు వస్తున్నట్లు అర్థమవుతూ ఉంది. ఆ విషయాలు మాట్లాడితే తెర వెనక సిద్ధంగా ఉంది అంటే ఏంటంటే యాస్ గారు, అదేవిధంగా అతని టెక్ టీం వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన అన్ని అంతర్గత సన్నాహాలు పూర్తి చేసినట్టు వార్తలు వస్తున్నాయి. అన్ని చట్టపరమైన అనుమతులు మరియు కార్యాచరణ సంబంధిత చర్యలు ఇప్పటికే పూర్తయినట్లు మరి కొందరి ద్వారా తెలుస్తూ ఉంది. వారు ఇప్పుడు అధికారిక పబ్లిక్ అప్డేట్ లేదా ప్రత్యక్ష ప్రకటన కోసం వేచి ఉన్నారు. సరళంగా చెప్పాలంటే అంతా సిద్ధంగా ఉంది. బహిరంగ ప్రారంభించడానికి అధికారిక సంకేతం కోసం మాత్రమే వేచి ఉంది అన్నట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ రివార్డు సిస్టమ్ దాని డిజైన్లో అద్భుతంగా ఉంది. సహనం పెద్ద మొత్తంలో కాకుండా చిన్న చిన్న భాగాలుగా ఫలితాలు ఇస్తుంది. ఇది చాలా లోతైన విషయం. వినే ప్రతి పని, పాటించే ప్రతి సూచన క్రమంగా స్థిరంగా రాబోతుంది. ఇక్కడ ఆ నెగిటివ్ వాదులు దయచేసి క్వశ్చన్ వేయకండి, ఇది ఎలా, ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు అని. సో ఇన్ని రోజులుగా మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అన్నీ జరుగుతున్నాయి. సో ఫైనల్గా ఇవి కూడా జరుగుతాయి అనేది 100% మా నమ్మకం. అదేవిధంగా వినడం అనేది అన్ని గొప్ప ప్రయాణాలకు పునాది. ఇక్కడ విక్టరీ విత్ యాస్ ప్లాట్ఫామ్లో వినడం అంటే కేవలం వినడం మాత్రమే కాదు, అది నిర్దేశించిన లక్ష్యాన్ని చురుకుగా ఉద్దేశపూర్వకంగా స్వీకరించడం. మనం నిజంగా విన్నప్పుడు విజయం కోసం రూపొందించిన ఆ అడుగులను సమలేఖం చేస్తాం. కాబట్టి అనవసరపు మాటలు పక్కన పెట్టి ఏదైతే లక్ష్యం ఉందో దానిపై స్పష్టంగా ముందుకు వెళ్ళండి, సూచనలు పాటించండి. ప్లాట్ఫామ్ నుంచి ప్రతి ఆదేశం ఒక మెట్టు లాంటిది మనకు. కాబట్టి ప్రతి వెరిఫైడ్ మెంబర్ కోసం ఎదురు చూస్తున్న కొత్త కంపెనీ వైపు మనం అడుగులు వేయాల్సిన పరిస్థితి అన్నమాట. ఇక్కడ బహుమతి వ్యవస్థ ఖచ్చితంగా దాని రూపకల్పనలో అద్భుతంగా ఉంది. మరి ఓర్పు ఒక్కసారి కాకుండా విడతల వారీగా ఫలిస్తుంది అన్నట్లు. అదేవిధంగా ఇది చాలా లోతైన విషయం. వినే ప్రతి చర్య, పాటించే ప్రతి సూచన క్రమంగా స్థిరంగా పెరుగుదల అనేది మనకు అర్థమవుతుంది అన్నమాట. అదేవిధంగా అదేవిధంగా ఇక్కడ విక్టరీ విత్ యాష్ అనేది కేవలం ప్లాట్ఫామ్ కాదు, ఇది ఒక ఉద్యమం అనుకోండి. ఇక్కడ విశ్వాసం, ఓపిక, ప్రతిఫలం ఎవరైతే పొందిన మార్గదర్శకుల సమూహం. మనం పాటించే ప్రతి సూచన ఖచ్చితంగా మనకున్న విశ్వాసానికి ఒక అర్థంలాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఓపికతో చేసే ప్రతి నిశ్శబ్ద చర్య ఖచ్చితంగా భవిష్యత్తులో మనకు పెట్టుబడి అవుతుంది. కాబట్టి కొత్త కంపెనీ కోసం హ్యాపీగా అందరం ఏదో చూద్దాం, వేచి ఉంది మన కోసం. కాబట్టి ఎవరైతే వెరిఫైడ్గా ఉన్నారో వాళ్ళు ఊహాగానాలు చేయకుండా నమ్మకంతో ఉన్నారు, ఆచరించారు కూడా. కాబట్టి ఉత్సాహం ప్రతి ఒక్కరి నుంచి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రతిఫలం అనేది ఖాయం అనమాట. ఈ ప్రయాణం మనకు ఆనందంగా ఉంది, మన సహనమే మన బలం. అదేవిధంగా జాన్ వైట్ గారు the power of patience and reward, ఆ పేషెన్స్ ఉంటే రివార్డు ఎలా ఉంటుందనే దానిపైన మంచి విషయాలు చెప్పడం జరిగింది. పేషెన్స్ అనేది ఒక్కసారిగా రివార్డు ఇవ్వదు. రివార్డ్ అంటే ఏంటంటే ఒకేసారి రావడం కాదు. విక్టరీ విత్ యాష్లో రివార్డ్ సిస్టమ్ చాలా సింపుల్గా డిజైన్ చేశారు. ప్రతిసారి మనం వినడం, ప్రతిసారి సూచన పాటించడం ఒక చిన్న రివార్డుగా మారుతుంది. ఆ చిన్న రివార్డ్స్ అన్నీ కలిపి మెల్లగా మంచి ప్రోగ్రెస్గా తయారవుతాయి. ఇది స్లోగా అనిపించవచ్చు, కానీ ఇది ఖచ్చితంగా స్ట్రాంగ్ గ్రోత్గా ఉండబోతుంది. కాబట్టి న్యూ కంపెనీ దూరమైన కళ కాదు, ఇప్పుడు లోయల్ వెరిఫైడ్ మెంబర్స్కి దగ్గరగా వస్తున్న నిజం అనమాట. గ్రేట్ సక్సెస్ ఒకసారిగా రాదు. పేషెన్స్, లిజనింగ్, లాయల్టీ ఇవన్నీ కలిసినప్పుడు మాత్రమే నిజమైన విజయం ఏర్పడబోతుందని జాన్ వైట్ గారు చాలా వివరంగా తెలియజేశారనమాట. కాబట్టి డియర్ ఫౌండర్స్, ఎవరైతే మనం గత కొన్ని నెలలుగా మరి పాజిటివ్ వైపు ఉండి హ్యాపీగా నమ్మకం పెట్టుకుంటూ, విశ్వాసం పెట్టుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నాం. వాస్తవంగా కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు, కొంచెం కష్టాల్లో ఉన్నవారు ఎప్పుడు ఎప్పుడు అని టెన్షన్ పడుతూ ఉన్నారు. వాస్తవం ఒక్కసారి గుర్తించండి, మీ ఇబ్బందులు, మీ కష్టాలు కంపెనీ నుంచి రాలేదు, యాష్ గారి నుంచి రాలేదు. అవి పోవాలంటే ఖచ్చితంగా ఇక్కడ మన కంపెనీపై విశ్వాసం పెట్టుకోవాలి. మరి అలాంటి కష్టాలు దూరం చేసే, అలాంటి ఇబ్బందులు దూరం చేసే కంపెనీని ఇంకా మిగతా వారికన్నా ఓపికతో ఎదురు చూడాలే తప్ప ఇంకా అనుకున్న సమయానికి రాలేదు అన్నట్లు నిజంగా నాలుగు మాటలు కంపెనీ పైన, యాష్ గారి పైన అనడం అనేది భావ్యం కాదు. కాబట్టి ఇక్కడ ఓపికతోనే ఏదైనా సాధించగలం. ఎందుకంటే మనం నాలుగు మాటలు అన్నంత మాత్రాన అది అవ్వదు. కాబట్టి మ్యాక్సిమం మనం అనుకున్నప్పుడు కాకుండా యాష్ గారు ఎప్పుడైతే అన్నీ సిద్ధమైనది అని భావిస్తారో, కంపెనీ ఎప్పుడైతే 100% రెడీ అవుతుందో దాన్ని బట్టే అన్ని ఒప్పందాలు తీసుకొని అన్ని చట్టాల అనుగుణంగా సరిచేశారు. సో ఇంతకుముందులాగా ఎగుడు దిగుడు అనేది లేకుండా ఇప్పుడు ఒక క్రమ పద్ధతిలో యాష్ గారు ఆలోచిస్తున్నారు. కాబట్టి 100% సక్సెస్ వేలో ఇప్పుడు తీసుకెళ్తారనేది ప్రతి ఒక్కరి నమ్మకం. మ్యాక్సిమం మరి ఇప్పుడు ఆ పాపప్ కానీ, అదేవిధంగా మంచి విషయాలు కానీ, ప్రతి విషయం మనం అనుకున్నది, ఇన్ని రోజులు ఎదురు చూసింది, నమ్మకం పెట్టుకునేది ఇప్పుడు పర్ఫెక్ట్గా మన ముందుకు వస్తుంది. కాబట్టి ఈ కాస్త సహనంతో ప్రతి ఒక్కరు వేచి చూడాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా డియర్ ఫౌండర్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ గుడ్ బై, thank you.